సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడి, సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడి, సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడి.
We want justice. We want justice. We want justice. We want justice.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
We want justice. We want justice. We want justice. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. We want justice. We want justice. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice.
విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. We want
కోసం మేము పనిచేస్తూ ఉంటాం. దయచేసి ఈరోజు ఒక్కరోజు ఒక గంట 2 గంటల పాటు మాకు సహకరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది చాలా హేయమైన చర్యగా మేమందరం భావిస్తున్నాము. ఒక వ్యక్తిపై మూకుమ్మడిగా కొన్ని వందల మంది వచ్చి ఈ విధంగా భౌతిక దాడి పాల్పడడం వల్ల, ఒక వ్యక్తిపై దాడి చేయడం వల్ల ఒక వ్యవస్థను మార్చాలనుకోవడం అనుకుంటే అది కుదరని పని. దయచేసి ఇప్పటికన్నా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పొలిటికల్ పార్టీలు ఈ భౌతిక దాడులు అనేవి ప్రోత్సహించే విధంగా వారి మాట తీరు కానీ వారి చర్యలు కానీ ఉండకూడదనేది మేమందరం కోరుకుంటున్నాము. నిన్న సిద్ధం సభలో జరిగిన శ్రీకృష్ణపై దాడికి నిరసనగా నేడు జర్నలిస్టుల సంఘాలు అయితేనేమి, విలేకరులు ప్రతి ఒక్కరూ ఆ దాడిని ఖండిస్తున్నాము. రాబో కాలంలో ఇదే విధమైన దాడులు మరొకసారి జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఏకమయ్యి ప్రభుత్వాలకు మా జర్నలిస్టుల విలువ అంటే మేము లేని లోటు అంటే ఏదో తెలిసి వచ్చేలా చూపిస్తామని తెలియజేసుకుంటున్నాము. దయ ఉంచి మరొకసారి ఈ విధమైనటువంటి దాడులకు ప్రోత్సహించే విధంగా ఎవరు పాల్పడకూడదని తెలియజేసుకుంటూ సెలవు.
నిన్న సిద్ధం సభలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎన్నికల సందర్భంలో ఒక రాజకీయ పార్టీ తన సంక్షేమాన్ని, ప్రభుత్వం చేసిన పనులు చెప్పుకున్న సందర్భంలో పత్రికా స్వేచ్ఛను, భావప్రకటన స్వేచ్ఛ ఉన్నటువంటి విలేకరులపైన, ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నటువంటి ఒక పాత్రికేయ ఫోటోగ్రాఫర్ పైన దాడి చేయని అమానుష చర్య.
మొత్తం సమాజం అంతా దీన్ని ఖండించాలి. ఇక రాబోయే ఎన్నికల్లో ఇదే తరహా సంస్కృతి కొనసాగితే ఏ పత్రిక కానీ ఏ ఛానల్ కానీ పనిచేసే పరిస్థితి లేదు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పత్రికా స్వేచ్ఛను కాలరాసేటువంటి ఎన్నో రకాల చర్యలు జరిగినాయి. ప్రతి సందర్భంలో ఖండిస్తూ వస్తున్నాము. దీనికని ఇప్పుడు సమాజం మాతో పాటు మిగిలిన సమాజం, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు స్పందించకపోతే, మాకు మద్దతుగా నిలవకపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పత్రికా స్వేచ్ఛ అనేది ఉండదు. సమాచారం తెలుసుకునేటువంటి హక్కులు కూడా పూర్తిగా ప్రజలు కోల్పోతారని తెలియజేస్తున్నారు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల హక్కులను కాలరాయడంలో ఏ విధంగా తన వైఖరిని ప్రదర్శిస్తుందో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులే ఇందుకు నిదర్శనం. జర్నలిస్టులు వాస్తవాలను తమ రచనల ద్వారా పత్రికల్లో రాస్తే, మీడియాలో చూపెడితే వాటిని సహించలేని తత్వం అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. వాస్తవానికి ఏ రాజకీయ పార్టీకైనా ఇట్లాంటి వైఖరి సరైంది కాదు. ఈరోజు అధికారంలో ఒక పార్టీ ఉండొచ్చు, రేపు మరో పార్టీ ఉండొచ్చు. ఏ పార్టీలకైనా సరే జర్నలిస్టులైనటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఒక భాగం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో, ప్రజల హక్కులను కాపాడడంలో జర్నలిస్టుల పాత్ర అశేషమైనది. అలాంటి జర్నలిస్టులను వాళ్ళ గొంతు నొక్కడం అనేటువంటిది ఈ సంస్కృతి ఏ ప్రభుత్వాలకైనా మంచిది కాదు. కాబట్టి ఈరోజు జర్నలిస్టులు ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, TV5 కావచ్చు, లేదా ఇతర ఏ విలేకరులైనా కావచ్చు, ఏ ఛానల్ అయినా కావచ్చు, ఇవాళ దాడులైనటువంటి సంస్కృతి ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్ల కాలంలో విపరీతంగా పెరిగిపోయింది. ఇందువల్ల ఏమవుతుందంటే పత్రికా వ్యవస్థలో పనిచేయడానికి జర్నలిస్టులు ధైర్యంగా ముందుకు రాలేనటువంటి ఒక అభద్రతాభావం నెలకొని ఇవాళ చాలా దయనీయమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. దాడులు జరిగినా, హత్యలు జరిగినా వాళ్ళ సంక్షేమాన్ని గురించి, వాళ్ళ హక్కుల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. అందుకనే ఇప్పటికైనా సరే ఏ ప్రభుత్వమైనా ఇట్లాంటి దాడులను ఉపేక్షించద్దు. ఇట్లాంటి దాడులను ఖండిస్తూ వాళ్ళు చర్యలు తీసుకొని ఇట్లాంటి రెచ్చగొట్టే చర్యలను, ముఖ్యంగా నాయకులు రెచ్చగొట్టే చర్యలను మానుకోవాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రెచ్చగొట్టే చర్యల ద్వారా, ఈ రాతల ద్వారానే, ఈ వ్యాఖ్యల ద్వారానే ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. నిన్న సిద్ధం సభలో కూడా అలాంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు జరగడం వల్లనే నిజానికి ఆ కార్యకర్తలు మన జర్నలిస్టుల మీద దాడులు చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి జర్నలిస్టుల మీద దాడులను మూకుమ్మడిగా ప్రజాస్వామికవాదులందరూ, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ ముక్తకంఠంతో ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు తహసీల్దార్కి విజ్ఞాపన పత్రం అందించబోతున్నాం. దయచేసి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏమనుకోవద్దు, సమయాభావం ఉంది. దయచేసి అందరూ కలిసి ఎంఆర్ఓకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ముందుకు రావాలి. ఇప్పుడు
ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా పత్రికా విలువలను కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని, ప్రజలను అనుసంధానం చేస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తున్న పత్రికా ప్రతినిధులపై, మీడియాపై దాడి చేయడం అనేది హీనమైన చర్య, హేయమైన చర్య. ఇది పార్టీలకు అతీతంగా నేడు ప్రొద్దుటూరులో అన్ని పార్టీల వాళ్ళు విలేకరులకు మద్దతు ఇచ్చారు. కానీ ఒక్క పార్టీ వాళ్ళు మటుకు మద్దతు ఇవ్వలేదు. దీన్ని బట్టే అర్థమవుతోంది, ఒక పక్కన ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఇస్తున్న తరుణంలో ఇక్కడి కార్యకర్తలు దాడి చేశారంటే గిన అక్కడ పోలీసు వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎంతమంది పోలీసుల సమక్షంలో ఈ దాడి జరిగింది? కనీసం గుర్తించలేరా? వీడియోలు ఉన్నాయి కదా, వీడియోలలో వ్యక్తులు కనిపిస్తారు కదా, కనిపించిన వాళ్ళని కనిపించినట్టు అరెస్ట్ చేయలేరా మీరు? ఇంతవరకు 24 గంటలు గడుస్తుంది, 12 గంటలు పైన అయింది ఇప్పటికి. ఇప్పటికి కూడా ఎటువంటి ఎఫ్ఐఆర్ కానీ నమోదు చేయకపోవడము, వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడము, పోలీసులు ప్రభుత్వానికి సహకరించి ఇటువంటి దాడులు చేస్తున్నారేమో అని అనిపిస్తోంది.